ఇందాక రెండు పెట్టాం, ఇప్పుడు మూడు పెట్టాం. ఓ my God, taste బాగానే ఉంది. హాయ్ హలో నమస్తే అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మరి ఈ రోజు India versus New Zealand final జరుగుతుంది అనమాట. లాస్ట్ టైము నేను వలీగాడు ఇక్కడే కూర్చుని India versus South Africa దగ్గరుండి గెలిపించాం.
T twenty World Cup.
మళ్ళీ అలాగనే ఇండియా న్యూజిలాండ్ కూడా దగ్గరుండి గెలిపించాలని చెప్పేసి వెయిటింగ్. స్కోర్ చూసుకుంటూ ఇప్పుడే షమి రెండు ఛాన్సులు మిస్ చేశాడు. మేము వచ్చాం కదా, ఎలా అయినా వికెట్ పడుతుంది ఇప్పుడు.
Shami షమి గాయపడ్డాడంట, పిచ్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు.
అవునా, ఇప్పుడు వేస్తాడు బౌలింగ్.
ఇందాక క్యాచ్కి క్యాచ్ అది వేసాడు, తర్వాత వెళ్ళిపోయాడు. ఇక్కడ క్యాచ్ తగిలేసింది కదా బాగా, అవుట్ ఆఫ్.
అయ్యా చెప్పాం కదా మేము దగ్గరుంటే వికెట్ పడుతుంది అని చెప్పేసి యంగ్ అవుట్ అయిపోయాడు రే. కానీ వరుణ్ చక్రవర్తి తోపురా తోపురా, అలాంటి కంబ్యాక్ రా బాబు.
వరుణ్ చక్రవర్తి టర్న్ మ్యాచ్
అసలు వన్ డే లో తీసి పడి దెబ్బిన టైంలో నుంచి యాభై ఏడు అంట.
స్కోర్ చూడు ఏడు పాయింట్ ఐదుకి యాభై ఏడు అంట. ఓ దారుణంగా కొట్టేస్తున్నారు.
అయ్యి బాబాయ్ వచ్చేసాడు రా బాబు, ఈ కేను మామ వచ్చేసాడు రా బాబోయ్, అమ్మో జిడ్డాటరా బాబోయ్.
ఇదే ఇదే
ఏదేమైనా ఇండియానే గెలిచి ఇండియానే గెలవాలి. బాంబులు కూడా రెడీ చేసా, పేలుస్తాయి ఇది అవగానే బాంబులు. Not out. ఇంకో వికెట్ పడిపోయింది. మెయిన్ వికెట్ విలియమ్సన్ అవుట్ అయిపోయాడు. ఏ మళ్ళీ కుల్దీపే. అరే రే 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 రే. నాకు భయం ఏంటంటే ఒకటే భయం. ఏం భయం అనుకుంటున్నారు? ఈ మ్యాచ్ ఈ ఇది ఒకసారి ఒకవేళ ఫైనల్స్ ఇండియా గెలిచేస్తే రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ ఏమైనా రిటైర్డ్ ఇచ్చేస్తారని చెప్పేసి భయం పట్టుకుంది నాకు. చూడాలి, ఇంకా బాగా ఆడుతున్నారు, ఇంకా ఆడొచ్చు ఆడాలనుకుంటే. New Zealand two fifty one కొట్టింది, తక్కువ స్కోర్ ఏం కాదు. మొన్న ఇలాంటి ఈ గ్రౌండ్ లోనే ఆస్ట్రేలియా మీద కొట్టడానికి చాలా కష్టపడ్డారు మన వాళ్ళు. స్కోర్ అయితే ఎక్కువే ఉంది, చూద్దాం మన వాళ్ళు ఏం చేస్తారని. మళ్ళీ విరాట్ కోహ్లీ అనే నిలబడి మంచి పార్ట్నర్షిప్లు ఇవ్వాలి. ఈ రోజు నేను గుంటూరు స్టైల్లో గోంగూర చికెన్ పలావ్ చేయబోతున్నాను, అది కూడా కుక్కర్లో.
కర్రీ అన్నావు కదరా, పలావా
కర్రీ కాదు పలావ్. లాస్ట్ టైం గుర్తుంది కదా మటన్ కుక్కర్లో ఎలా చేసా, మరి ఇంకా అంత మించి బాగుంటది.
సూపర్. అందులో అందులో ఇప్పుడు గోంగూర వేసేస్తావేంటి, అంతేనా?
లేదు, ఇది చికెన్, ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది, దాంతో సంబంధం ఉండదు. దానికోసం చికెన్ ని నీట్ గా ఉప్పు పసుపు వేసి కడిగేసుకున్నాను. గోంగూర, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అందులో ఒక మసాలాల కోసం సాజీరా, పలావాకు, జీడిపప్పు, దాల్చిన దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, లవంగాలు, యాలకులు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పెరుగు. చికెన్ మసాలా మా ఇంట్లో అయిపోయింది, అందుకే బయట నుంచి తీసుకొచ్చా. నేను స్టార్ట్ చేసేద్దాం. ఇందులో కొత్తిమీర పుదీనా రెండు ఉన్నాయి. గ్యాస్ మీద కుక్కర్ గిన్నె పెట్టేసి ఈ గిన్నె హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్, దాంతో పాటు నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి is good fat అనమాట, good cholesterol also. Cholesterol fat ఏదో ఒకటి. మసాలా సరుకులన్నీ వేసేద్దాం. ఇవి వేసేసి కొంచెం వేగాలన్నమాట. భలే దిగుద్దు చూడండి, ఇందులో ఇంచే మసాలా ఘాటు అంతా దిగితే బాగుంటుంది. ఇవి ఇలా కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసేద్దాం. తర్వాత ఉల్లిపాయలు టమాటాలు కూడా అందులో వేసేసుకోవాలి. ఇవి మెత్తగా మగ్గనిద్దాం వీటిని. ఐదు కప్పులు రైస్ తీసుకున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు చాలు. అల్లం పచ్చి వాసన పోయింది. ఇప్పుడు ఈ గోంగూరను అందులో వేసేద్దాం.
వేసేసి ఇది బాగా కలపనిచ్చి, గోంగూరలో ఇసుక ఉంటది, జాగ్రత్త క్లీన్ చేసుకోండి మాయా. ఇప్పుడు ఇందులో మనం కారం గట్ట ఏం వాడమన్నమాట, అన్ని ఆ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, పచ్చిమిర్చి ఘాటే, నెక్స్ట్ ఆ మసాలాలు ఘాటు. ఇది కొంచెం మగ్గాలి. ఇది మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో నీకు కావాల్సినంత కారం వేసుకో. చిచ్చి ఇది మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో నీకు కావాల్సినంత సాల్ట్ వేసుకో. నెక్స్ట్ కొంచెం పసుపు కూడా. నెక్స్ట్ ఇందులో ఈ చికెన్ కూడా వేసేద్దాం. ఎంత చికెన్ ఇది? ఒక రెండు కేజీ పావు కేజీ పావు చికెన్ అనమాట. ఇది ఆ గోంగూరలో ఈ చికెన్ నీట్గా కలిపేయాలన్నమాట. చికెన్ మ్యాక్సిమం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా వేసేద్దాం. మా మసాలా అయిపోయింది అనమాట ఇంట్లోది, అందుకే బయట నుంచి కొని తీసుకొచ్చా. ఇంట్లో మసాలా అయితే ఇంకా బాగుంటది. ఒక ప్యాకెట్ వేసా. ఇప్పుడు ఈ బియ్యాన్ని మొత్తం ఇందులో వేసేద్దాం. ఇలా మొత్తం బియ్యం అన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో బియ్యానికి తగ్గ నీళ్ళు వేసేద్దాం. నీళ్ళు వేసేసుకున్నాను. నాకు కొంచెం డౌటే నీళ్ళ విషయంలో, చూద్దాం ఏం జరుగుద్దో. తర్వాత ఈ పుదీనా కొత్తిమీర వేసేసి దీని మీద నెక్స్ట్ ఇది కూడా పెట్టేసి ఒక్క మూడు విజిల్ వదిలేద్దాం. మేము ఇఫ్తార్ చేసుకుని ఆ కుక్కర్ పెట్టేసి వచ్చేసరికి ఆల్రెడీ మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. రోహిత్ శర్మ విజృంభిస్తున్నాడు. ముప్పై తొమ్మిది స్కోరు ఆరు ఓవర్లకి సూపర్. ఒక్క పది ఓవర్లు ఇలా ఆడేస్తే వచ్చేసే చేతిలోకి మ్యాచ్. ఇప్పుడు దాకా స్పిన్నర్ రాలేదు, ఇప్పుడే స్పిన్నర్ వచ్చాడు. ఇప్పటి నుంచి మ్యాచ్ ఎలా ఉంటుందో చూడాలి. రోహిత్ శర్మ ఆల్రెడీ నలభై ఏడు కొట్టేసాడు. ఏ ఎవరి అమ్మాయి ఎంత బాగుంది. ఏ ఈ అమ్మాయి కూడా బాగానే ఉంది. ఏ చి చి తీ కెమెరామెన్ క్రికెట్ చూపించుకున్న అడ్డమైన అన్ని చూపిస్తాడు. రోహిత్ శర్మ హాఫ్ సెంచరీ. దీని తర్వాత ఇంకో మ్యాచ్ ఆడతాడో లేదో తెలియదు కాబట్టి లాస్ట్ మ్యాచ్ అనుకోవాలి. ప్రస్తుతానికి అయితే హాఫ్ సెంచరీ చేసాడు, సెంచరీ కూడా చేస్తే బాగుంటది. నాలుగు విజిల్లు వచ్చినాయి మా గ్యాస్ కూడా కట్టేసాం. మనం వెంటనే ఇది ఓపెన్ చేయకూడదు అనమాట. ఆవిరి మొత్తం దానికి అదే వెళ్ళిపోయేదాకా అలా ఉంచేద్దాం. అక్కడ మాత్రం రోహిత్ శర్మ చుతక్ కొట్టేస్తున్నాడు. చూద్దాం ఏం జరుగుద్ది ఈ రోజు మ్యాచ్. చాలా సేపటి నుంచి అలాగే వదిలేసాం, ఆవిరి మాత్రం పోవట్లేదు. అయ్యా ఇన్ని వాటర్ వస్తున్నాయి ఏంటి? ఇంకొంచెం సేపు ఉంచుదాంలే. ఆల్మోస్ట్ అయిపోయింది మా, ఓపెన్ చేసేస్తున్నా. ఓ my God, చెమ్మ చెమ్మగానే ఉంది కదరా, నీళ్ళు ఎక్కువైపోయినాయి. అది అది చెమ్మ చెమ్మగా ఉందో మరి గోంగూరలో ఉన్న గోంగూరలో కూడా వాటర్ ఉంటాయి కదా, మర్చిపోయాను.
చెమ్మగేం లేదురా, అది ఆవిరది బాగానే ఉంది.
బాగానే ఉందా? కాసేపు అరే కింద లైట్గా మాడిందిరా, ఇదిగో లైట్గా, అది పిచ్చ లైట్ ఎక్కడైనా అవుద్ది.
లాక్కు, కింద నుంచి లాక్కు.
ఓ ఈ టేస్ట్ చూద్దాం. పుల్ల పుల్లగా కొంచెం చల్లారిద్దాం, చల్లారనిస్తే కొంచెం ఇదే అవుద్ది రైసు. కొంచెం చల్లగా అయిన తర్వాత బాగానే ఉంది రైసు. బా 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 చికెన్ పీస్ చూడండి, వావ్ ఓపర్ ఉడికింది. రైసు కొంచెం చెమ్మగా ఉంది, ఎందుకంటే మీరు రెగ్యులర్గా వేసే వాటర్ కన్నా కొంచెం తక్కువ వేయండి, ఎందుకంటే ఆ గోంగూరలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి మేము రెగ్యులర్గా వేసినట్టు వేస్తాం అనమాట. దాంతో కొంచెం రైసు మెత్తగా అయిపోయింది, కొంచెం ఎక్కువగానే మెత్తగా అయింది, కాలిపోతుంది. గట్టిగా ఉంటే ప్రాబ్లం కానీ మెత్తగా ఉంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదే, త్వరగా అరిగిపోద్ది.
ఎస్, నవలక్కర్లేదు, పళ్ళకు రెస్ట్.
ఇంకా అలా అనుకోవడమే.
టేస్ట్ బాగానే ఉంది. అయ్యా మేము ఇక్కడ అన్నం తిందామని వచ్చాము, పర్లేదు బాగానే ఆడుతున్నారు కదా అనుకున్నాను. గిల్ అవుట్, ఇక్కడ విరాట్ కోహ్లీ అవుట్. అందుకే రా తర్వాత తిందాం అన్నాను. అక్కడ నుంచి లెక్క అక్కడ కూర్చుని ఉంటే అయిపోయేది.
ఇండియాలో అసలు బిర్యానీ వండద్దన్నాను నిన్ను.
చిచ్చి తినేసి ఇప్పుడే మ్యాచ్ దగ్గరకు వచ్చా. వన్ సైడ్ అయిపోయిన మ్యాచ్, ఇంకా అయిపోయింది గెలిచేసి ఇండియా అనుకున్న మ్యాచ్ మళ్ళీ న్యూజిలాండ్ని గేమ్లోకి పట్టుకొచ్చారు. అసలు రోహిత్ శర్మ అవుట్. ఒక బ్యాటింగ్ ఆర్డర్ ఉంది కానీ అరే ఏం వేసాడు అరే ఈ రవీంద్ర గారు డేంజర్ అని చెప్పాను ఇందాక నీకు, అది పెద్ద డేంజర్ గాడు. అసలు ఈ న్యూజిలాండ్ వాళ్ళు ఫీల్డింగ్ ఏంటి మాయా, అయ్యో బాబోయ్. ప్రస్తుతానికి అయితే బాగానే నడుస్తుంది. డెబ్బై నాలుగు బాలల్లో డెబ్బై ఆరు కొట్టాలంట. శ్రేయస్ అయ్యర్ అక్షర ఆడుతున్నారు, గెలిచేస్తుందని అనిపిస్తుంది. కానీ ఎక్కడ వికెట్లు పడితే మళ్ళీ అటు ఇటు అవుద్దేమో అని భయం వేస్తుంది. అవుట్ రా శ్రేయస్ అయ్యర్ అయిపోయాడు రా. అబ్బా సెటిల్ అయిన బ్యాట్స్మెన్ రా. చూడరా ఎలా పట్టేశాడు. ఆ చెప్పానాడు రవీంద్ర, రచిన్ రవీంద్ర డేంజర్ మనిషి రా.
ఇండియా మీద ఏదో కక్ష ఉంది ఆడికి నిజంగా.
ఇక్కడ పుట్టినోడే కదరా, అక్కడైతే ఇక్కడి నుంచి వెళ్ళినోడే కదరా బాబు. మామూలు మ్యాచ్ కాదయ్యా ఇది, రోలర్ కోస్టర్ కన్నా దారుణంగా ఉంది. అరవై తొమ్మిదిలో అరవై ఎనిమిది సింపుల్ రా. ఆ హార్దిక్ పాండ్యాని దింపేమనరా, వరుసగా రెండు మూడు సిక్స్లు కొట్టేస్తాడు అయిపోద్ది.
ఫుల్ రన్స్ వికెట్ కొట్టేస్తాడు అయిపోద్ది.
ఏదో ఒకటి అటో ఇటో. రాహుల్ దిగాడు. ఎందుకు వచ్చావురా నువ్వు, ఇలా వచ్చావురా, అలాగే వికెట్ పడిపోయింది రా అక్షర్ పటేల్.
గెలుస్తారు, మామూలుగా గెలుస్తారు.
రే మళ్ళీ ఏంట్రా అయిపోతుంది మ్యాచ్, ఇంకా ఇంకేముంది అనుకునే లోపు పాండ్యా వస్తాడు.
గెలుస్తారు రా.
అమ్మా అదే మొన్నట్లాగా ఆస్ట్రేలియాలో కొట్టినట్టు పట్ పట్ రెండు షాట్లు కొట్టేస్తే గెలిచేస్తాం. థర్టీ ఫోర్ బాల్స్ లో థర్టీ ఫోర్ కొట్టేచ్చు జాగ్రత్త ఆడితే. ఏంట్రా ఇది, సిక్స్టీన్ బాల్స్ లో లెవెన్ కొట్టాలి.
నా కొడుకులు పిచ్చి నాకు.
హార్దిక్ పాండ్యా అవుట్ అయిపోయాడు. నేను ఫినిష్ చేయాలంటే నేను ఫినిష్ చేయాలని చూస్తున్నారు ఇద్దరు, అవుట్ అయిపోయాడు. అమ్మో కొంచెం జాగ్రత్తగా ఉండాలయ్యా. జడేజా వచ్చి ఫినిష్ చేయాలి, ఎందుకంటే జడేజా రిటైర్మెంట్ అయిపోతారని అంటున్నారు, మరి చూడాలి. Seven balls two runs.
Seven ball ఈ over
Let's go.
రెండు వేల పదహారులో చూసుంటారు వాళ్ళు ఏం చేశారు.
అయిపోయింది, తిప్పడాలు
రెండు వేల ఇరవై ఐదులో
జడేజా మాట్లాడుతున్నాడు, రిటైర్డ్ ఇచ్చేసాడేంటి? Iconic white jackets at Kohli.
doctor
Let's go, let's go. ఇదిగోండి మన దగ్గర కొన్ని క్రాకర్స్ ఉన్నాయి, ఈ పట్టుకెళ్ళి రోడ్డు మీద కాల్చేద్దాం. కాల్చాలా అని కన్ఫ్యూజన్ లో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు అటు ఇటు తిరిగి లాస్ట్ కి కాజాగూడ లేక్ వ్యూకి వచ్చాం. ఆ నా బర్త్డే కేక్ కటింగ్ ఇక్కడ జరిగింది. రెడీ పెట్టండి బళ్ళు, పోలీసులు అయితే పట్టమని పారిపోదాం. ఇప్పుడు ఒకేసారి రెండు కాలుస్తున్నాం. మా జాగ్రత్తగా ఎరిగిరా. ఇందాక రెండు పెట్టాం, ఇప్పుడు మూడు పెట్టాం. వెలిగించు మా త్వరగా, పళ్ళేం రావట్లేదు, వెలిగించు.
అమ్మా, వెళ్ళిపోదాం పదండి, వెళ్ళిపోదాం పదండి. అది మా మ్యాటర్. ఇంటికి వచ్చేసాం. టీమిండియా కూడా విన్ అయిపోయింది. అలాగే రోహిత్ శర్మ వాళ్ళెవ్వరు కూడా రిటైర్డ్ అవుతున్నామని చెప్పేసి ప్రస్తుతానికి అయితే అనౌన్స్ చేయలేదు. All happies, congratulations team India. ఇలాగే మీరు ఇంకా మంచి మంచి కప్పులు కొట్టాలి, మమ్మల్ని అందరినీ ఇలా entertain చేయాలి. ఈ మెయిన్ ఏంటంటే మాకు ఓడిపోయి ఒక రకమైన మెంటల్ స్ట్రెస్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. మా మా- మా మెంటల్ హెల్త్ ని జాగ్రత్త చూసుకున్నందుకు thank you. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోతున్నాయా. మళ్ళీ రేపు పొద్దున్నే ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.